హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Life of godarodu. ఈరోజు మనం వచ్చేసి ఇక్కడ పుచ్చలంక అనే విలేజ్లో ఉన్నామన్నమాట. ఇది పి గన్నవరం మండలం, konaseema జిల్లా. ఇప్పుడు మనం వెళ్ళేది Ayodhya Lanka అనే విలేజ్కి అండి. ఇక్కడ మనం ఆ విలేజ్కి వెళ్ళటానికి ముఖ్య కారణం ఏంటంటే చుట్టూ గోదావరి ఉంటుందండి, మధ్యలో ఒక దీవి టైప్లో ఉంటుంది అనమాట. మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఊర్లో తాగటానికి అవి తినటానికి వాళ్ళ నిత్యావసరాలన్నీ ఎలా ఉన్నాయి ఏంటనేది ఆ విలేజ్కి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఓకే అండి, thank you.
Nice to meet you.
Next meet. మీ పేరు?
నీలాద్రి అండి.
ఏ ఊరు మీది?
గుడిమెల్లంక.
గుడిమెల్లంక అండి. ఓకే అండి, thank you.
ఓకేనండి, సరే.
ఓకే అండి, బాయ్.
ఓకే అండి, బాయ్. మీ పేరు?
నా పేరు సురేంద్ర, అంతర్వేదిపాలెం.
ఓకే, మీది అంతర్వేదిపాలెమా? ఓకే. మనకి గోదావరి జిల్లాలో అనగానే ముందుగా గుర్తొచ్చేవి లంక గ్రామాలండి. అలాగే konaseema అనగానే ముందుగా గుర్తొచ్చేవి కొబ్బరి తోటలండి. ఆ రెండు ఒక చోట ఉండే లంక గ్రామాల్లో ఒక లంక గ్రామం అయితే విజిట్ చేస్తున్నామండి. ఈ రోజు వచ్చేసి మనం Ayodhya Lanka అనే గ్రామం అండి. ఈ గ్రామానికి ఎటు చూసినా కూడా నీరే ఉంటుందండి. ఈ గ్రామం నార్మల్గా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, వరదలు వచ్చినప్పుడు ఎలా ఉంటుందని ఆ గ్రామస్తులను అడిగి తెలుసుకుందామండి. మొత్తం గ్రామం అంతా విజిట్ చేద్దాం ఈరోజు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ కాయలు వచ్చేసి సీసింతకాయలండి. మేము ఇప్పుడు వచ్చేసి అయోధ్య లంకలో ఉన్నామన్నమాట. ఈ Ayodhya Lanka గ్రామంలో ఏంటంటే ఎక్కువగా జొన్న అంటే జొన్న తోటలు అంటండి. ఇవన్నీ కూడాని స్వీట్ కొన వేస్తారంట. అంటే జనవరి ఫిబ్రవరి మంత్లో ఎక్కువగా పండుతాయంట. ఇప్పుడు ఏంటంటే సీజన్ ఇప్పుడు కాదు కాబట్టి ఇప్పుడు బీరత్నాలు బెండెత్తనాలు పెడుతున్నారు అనమాట. టాటా అయితే ఉంటున్నారు కదా. కాయ చూసారు కదా ఎలా ఉందని, చాలా బాగుందండి. గింజ అయితే చిన్నగా ఉంది, పండు అయితే చాలా బాగుందన్నమాట. మనకి ఈ మన లంక గ్రామాల్లో ఎక్కువగా ఉంటాయండి, కొన అవసరం లేదు, మనకు ఫ్రీగానే దొరుకుతాయి. ఎక్కువ చెట్లు ఉంటాయి అన్నమాట. అక్కడ చూస్తున్నారు కదా, మా బామ్మదికి వస్తున్నాడు ఇంకా. అయ్యో రే బా, చూస్తున్నారు కదండి, ముగ్గుపోని అనమాట. ఇక్కడ పెద్ద గుత్తులు గుత్తులు కింద ఉన్నాయి, వచ్చి కోసుకోండి ఎవరన్నా వచ్చే పొలం అయితేనే. మళ్ళీ నేను రమ్మన్నానని ఎవరికి చెప్పకండి, ఎందుకంటే మళ్ళీ నన్ను తీసుకెళ్ళేస్తారు లోపల. చూసారు కదా కాయ ఎంత బాగుందని. ఇలా చూస్తున్నారు కదండి, మన గోదావరి లంక గ్రామాల్లో ఏంటంటే ఎక్కువగా ఇలా ఇసుక దెబ్బలతో ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ చెట్లు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయండి. ఇక్కడ లొకేషన్ కూడా చాలా అందంగా ఉంటుంది అనమాట మనకి చూసుకోవడానికి, ఏంటి ఉండటానికి కూడా. ఇలాగా మన కొంచెం ఏంటంటే వరదల టైంలో ఇబ్బంది తప్ప మిగతాదంతా కూడా చాలా బాగుంటుందండి. అంటే రాను పోను, లేదంటే ప్రెగ్నెన్సీ ఉమెన్స్ ఎవరన్నా ఉన్న గమ్మున ఎమర్జెన్సీ అయినా హాస్పిటల్స్ అవి దగ్గరగా ఉండవండి. అదొక్క ఇబ్బంది తప్పితే మన పల్లెటూరులో చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ ఈ ప్రకృతి నేచర్ ఏంటంటే మన పంట పొలాలు, కొబ్బరి తోటలు, ఇలాగా గోదావరి నది తీరాన్ని ఉండటం అంటే మాటలు కాదండి. చాలా హ్యాపీగా బాగుంటుంది అనమాట జర్నీ అంతా కూడా. అంటే ఉండటానికి కూడా చాలా అందంగా ఉంటుంది, బాగుంటుందండి. కాదంటే ఒక ఇబ్బంది ఏంటంటే గమ్ముని వీళ్ళ అవతలకి వెళ్ళాలన్నా రావాలన్నా నిత్యావసర వస్తువులకు కానీ వీళ్ళు అలా ఇబ్బంది తప్ప మొత్తం ఉండటానికి ప్రకృతిలో ప్రకృతి ఒడిలో ఉన్నట్టు ఉంటుందండి విలేజ్ అంతా కూడా మనకి. చూస్తున్నారు కదా, ఈ Ayodhya Lanka అనే గ్రామం ఏంటంటేనండి చుట్టూ గోదావరి మధ్యలో ఉండేది Ayodhya Lanka అనే గ్రామం అండి. మొత్తం చుట్టూ వాటర్ ఉంటుందండి, ఎటు చూసినా గోదావరి నది మధ్యలో ఉంటుందండి, ఒక దీవి టైపులోనేది Ayodhya Lanka. చాలా బాగుంటుంది విలేజ్ అయితేనే. మనకి ఎక్కువగా గోదావరి నది ఏంటంటే ప్రవహించేటప్పుడు ఇలాగా ఇసుక తిబ్బల కింద వేస్తుంది అనమాట. ఈ ఆ యొక్క ఇసుక దిబ్బలే మనకి లంక గ్రామాల కింద పిలువబడుతున్నాయండి. అలా సముద్రంలో కూడా మనకి లక్షద్వీపులు అవనివ్వండి, మాల్దీవ్స్ అవనివ్వండి, సేమ్ అనమాట. అలాగే ఇసుక దిబ్బల కింద మన గోదావరి నది ఇలా ఇసుక దిబ్బ కింద వేసి ప్రాంతాలు ఈ లంక గ్రామాలు అనమాట. చూస్తున్నారు కదండి. మీ మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా thank you అండి అందరికీ కూడానే. మరింత సపోర్ట్ మీ నుంచి నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీ Life of godarodu. మీరు చూస్తూ వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. Thank you అండి. మనకి నేను ఎక్కడా కూడా ఎఫెక్ట్స్ కానీ ఏమీ వాడనండి. మొత్తం ఎలా ఉందంటే అలాగే తీసి పెడతాను నేచురల్గానే. వీడియోస్ అయితే కొంచెం లైక్ చేయండి. మనం ఈరోజు Ayodhya Lanka గ్రామంలో ఉన్నామండి. మనం ఎలాగా అయోధ్య వెళ్ళబోతున్నాం. ఈరోజు శ్రీరామనవమి అండి. శ్రీరామనవమికి ఎలాగైనా అయోధ్య వెళ్ళబోతున్నాం కాబట్టి ఇక్కడ మన Ayodhya Lanka వచ్చాను నేను అయితేనే. అయోధ్య లంకలో ఇక్కడ మన చిన్న రామ మందిరాన్ని వీడియో తీసుకుందామండి. మనం ఎప్పటికైనా సరే నేను Ayodhya Lanka వెళ్ళి అయోధ్య రామ మందిరం అయితే తీస్తాను వీడియో. ప్రస్తుతం ఏంటంటే అయోధ్య లంకలో ఉన్న మొత్తం ఈ గ్రామం అంతా చూద్దాం. గ్రామం అయితే చాలా పెద్దదండి. చూస్తున్నారు కదా, చుట్టూ మొత్తం అన్నీ కూడా కొబ్బరి తోటలు ఎక్కువ అనమాట మనకి. ఇక్కడ భూములు కూడా చాలా సారవంతంగా ఉంటాయండి. ఎందుకంటే వరదల కారణంగా మట్టి అయ్యి గోదావరి మట్టి అయ్యి పేరుకోవడంతో చెట్లు అయ్యి కోప అయ్యి బాగా కాస్తాయి అన్నమాట. దిగుబడి బాగుంటుంది ఇక్కడ. చూస్తున్నారు కదా, ఎటు చూసినా కూడా కొబ్బరి పొలాలేనండి. సిమెంట్ రోడ్లు అవి కూడా ఇప్పుడు డెవలప్ అయ్యింది. ఒకప్పుడు చాలా ఇంత డెవలప్మెంట్ లేదంట, కొంచెం ఇప్పుడైతే డెవలప్మెంట్ అయ్యి బాగా అయిందండి. ఇక్కడ చాలామంది కూడా వరదల టైంలో ఏంటంటే మొత్తం మునిగిపోద్దండి ఇదంతా కూడా, దిబ్బ అనేది కూడాని. ఇప్పుడు ఇంకా విలేజ్లోకి వెళ్ళి వాళ్ళని కూడా అడుగుదాం, వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం ఎలా ఉంటుంది ఏంటి విలేజ్ అనేది. మీ పేరేంటండి?
నల్లా సూర్యనారాయణ అండి,
నల్ల సూర్యనారాయణరాజు గారు. ఇది ఈ ఈ ఊరు ఏ మండలానికి చెందిందండి?
ఆసన్న మండలం అండి,
ఆచంట మండలం అండి. డిస్టిక్
డిస్టిక్ నర్సాపురం అండి, westgodavari.
westgodavari అండి. మనకి ఎంత జనాభా ఉంటారు ఏంటండి ఈ ఊర్లోని?
ఇరవై ఎనిమిది వందలు ఇరవై తొమ్మిది వందలు ఉంటారండి. ఇప్పుడు పెరుగుతారు.
ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వందల వరకుని. విలేజ్ పెద్దండి.
విలేజ్ పెద్ద అండి.
మనకి మీకు తాగునీరు కానీ తాగటానికి వాటర్ అయ్యి ఇక్కడ బాగుంటుందండి వాటరు?
వాటర్ బోర్లు కొన్ని ఏరియాలు బాగున్నాయండి, కొన్ని ఏరియాలో వాటర్ సాల్ట్ వాటర్ పడుతుందండి.
సాల్ట్ వాటర్ అండి.
సాల్ట్ వాటరు అదే కుళాయిలు మామూలుగా టాపులు వేసి తెచ్చుకుంటున్నారు కానివ్వండి, కొంచెం బాగుంటలేదండి ఎటైనా వాటరు.
ఇటేనండి. ఆహా.
కొన్ని ఏరియాలు బాగుంటున్నాయండి వాటర్లు.
ఆహా.
అవి ఎక్కడైతే బాగున్నాయో అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నారండి వాటరు.
ఆహా.
పైగా ఒకటి మాకు జనాభా ఎక్కువ ఉండటం వల్ల సదుపాయం కొంచెం తక్కువ ఉందండి.
ఆహా.
మాకు రోడ్లు కూడా ఫుల్గా ఏమి లేవండి. ఏయో కొద్ది కొద్దిగా పడ్డాయనుకోండి ఎక్కడెక్కడ, పెద్ద ఏం పడలేదండి ఇంకానే.
ఓకే అండి.
మాకు ఇంకా ఇంచుమించు మా పంచాయతీకి రోడ్లు పూర్తి అవ్వాలంటే కోటి రెండు కోట్ల రూపాయలు అవుతాయి. మా రోడ్లు క్లియర్ అయిపోతాయండి ఈ లంకలో.
ఆహా. క్లియర్ అయిపోతాయి.
పైగా మాకు గోదావరి అండి. మా ఊరు ఎటు చూద్దామన్నా గోదావరేనండి.
గోదావరి అండి.
ఇలాగ తూర్పుకి వెళ్దామన్నా గోదావరి అండి, పడమటికి వెళ్దామన్నా గోదావరి అండి, దక్షిణానికి గోదావరి అండి, దక్షిణ ఉత్తరానికి కూడా గోదావరి అండి. మొత్తం నాలుగు వైపులు గోదావరి ఉందండి మాకు.
ఉత్తరానికి గోదావరి. గోదావరి ఉందండి. అవును.
మాకు ఆ బ్రిడ్జి కోసం మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అండి. ఆ బ్రిడ్జి కడతారని చూస్తున్నాం. అదే ఆ బ్రిడ్జి ఇంతకుముందు పితాని సత్యనారాయణ గారు కూడా శంకుస్థాపన చేసేటండి.
ఆహా. హ్మ్.
అది అవుద్ది అవుద్ది అన్నారండి. రెండో పీరియడ్ కూడా మళ్ళీ శంకుస్థాపన చేసారండి, అవ్వలేదు.
అవ్వలేదండి.
ఇప్పుడు మళ్ళీ వైఎస్ఆర్ పార్టీలో కూడా రాజుగారిని నేను కట్టి తీరుతానని చెప్పేసి ఆయన శంకుస్థాపన చేసాడండి.
హ్మ్.
అది కూడా ఏం అవ్వలేదండి.
ఆ!
ఈ ఈ ఊరు పత్తి అలా ఉందండి.
హ్మ్.
ఎక్కువగా గర్భిణీ స్త్రీలకి చాలా డేంజర్గా కనపడుతుందండి.
ఆ! అబ్బా!
తీసుకెళ్ళాలంటే మంచాల మీదో లేకపోతే ఇట్ల మీదో ఏదో లేకపోతే మోటార్ సైకిల్ మీద కూకుబెట్టుకుని తీసుకెళ్ళి పత్తి వస్తుందండి.
ఆ! హ్మ్.
అదే పగలైతే పర్లేదు అనుకోండి, పోనీ మంచం ఎవరైనా అయితే అదే రేత్రి భాగంలో అయితే మరి గోదావరిలో పడవలు ఉండవండి మాకు. ఆ మరకాడు కట్టేసి తీసుకుని వెళ్ళిపోతాడండి పడవ.
హ్మ్.
మళ్ళీ పొద్దుట ఆరు గంటలకే మళ్ళీ రేవుకి వస్తాడండి.
ఆ! ఆహా!
అప్పుడు వరకు రేత్రి జరిగి ఏ ప్రమాదం జరిగినా అదే పరిస్థితి కనపడుతుందండి మాకు.
అబ్బా!
దాని ఒక్కటి వల్లే మేము బిక్కు బిక్కుమంటా ఉండవలసి వస్తుందండి.
హుహు.
ఉన్నాయన్నీ ఇదే స్కూల్ బిల్డింగ్లు ఉన్నాయండి, పర్లేదు చదువుకున్నాం.
స్కూల్ ఎంతవరకునేంటండి?
టెన్త్ వరకు ఉందండి, సెవెంత్ వరకు ఉందండి, సెవెంత్ వరకు ఉందండి.
ఆహా! సెవెంత్ వరకునండి. తర్వాత?
అక్కడి నుంచి నాగుల్లంక వెళ్ళిపోతారండి. టెన్త్ వరకే నాగుల్లంక వెస్ట్ ఈస్ట్ గోదావరికి వెళ్ళిపోతారు.
నాగులంకెళ్ళి చదువుకోవాలండి? ఆ!
సెవెంత్ వరకు ఇక్కడ చదువుతారండి.
హ్మ్.
ఇప్పుడు తెచ్చేది ఏంటంటే గర్భిణీ స్త్రీలకి ఒకవేళ ఏదైనా పెళ్ళిళ్ళు అవ్వాలన్నా లేకపోతే ఏ సంవత్సరాలకైనా జనం రావాలా వెళ్ళాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుందండి.
హ్మ్. ఎళ్ళాలన్నా కూడా ఇబ్బందిగా ఉందండి. ఆ!
బాగా డబ్బున్నవాడు యువతలకి రావడానికి ఇబ్బంది పడతారో నామూసి అని చెప్పి అవతల పోయి ఏదో రెంట్కి తీసుకురండి అక్కడ అక్కడ చేసుకుంటున్నారండి.
హ్మ్. ఆ!
మరి లేనంటోడు లేని పరిస్థితి ఇంక అంతేనండి, ఆ రకంగా వెళ్తుంది.
మన లేనోళ్ళ పరిస్థితి ఇంకా అంతేనండి.
పరిస్థితులు ఎలా ఉన్నాయండి మాకు ఏమీ కాదు. ఓన్లీ మాకు ఒక బ్రిడ్జి బ్రిడ్జి పడితే మాకు పర్లేదండి.
ఒక బ్రిడ్జ్ పడితే సరిపోద్ది. హ్మ్.
ఒకటి రోడ్లు సమస్య, ఇంకా చాలా రోడ్లు ఉన్నాయండి మాకు. ఇంకా రెండు కోట్ల రూపాయలు అయితే మా పంచాయతీ రోడ్లు పూర్తవుతాయండి.
హ్మ్. పూర్తయిపోతాయి. ఓకే.
అవి ఎప్పుడు ఎప్పుడు అని చూస్తున్నామండి. ఇప్పుడు మాత్రం ఒక రోడ్డు కూడా ఎక్కడ అవ్వలేదు, కొంచెం ఇబ్బంది పడుతున్నామండి.
హ్మ్.
వేసవకాలం పర్లేదండి, వర్షాకాలం వస్తే మాత్రం ఇంకా ఎక్కడోటి అక్కడ ఆగిపోయిందండి.
వర్షాకాలం అయితే చాలా ఇబ్బందా? ఆహా! వరదొస్తదండి ఇటు?
వరద వస్తుందండి, ఫుల్గా వరదండి అవి వచ్చేస్తుందండి.
ఆహా! ఇళ్ళలోకి కూడా వస్తదా? అబ్బా!
ఏది ఇంట్లో ఒక్క ఒక ఇల్లు కూడా ఉండదండి, సర్ర మునిగిపోతాయండి.
ఆహా!
మొన్న రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండులోనే వచ్చింది కదండి పెద్ద గోదావరి.
ఆ! ఆ!
ఆ గోదావరికి ఇంక ఇల్లు అన్నది లేదండి ఊళ్ళో.
అబ్బా!
అసలు ఇల్లు పేరు చెప్తే లేదండి, మొత్తం అన్నీ మునిగిపోయినాయి, అన్నీ మునిగిపోయినాయండి.
హుహు. పుట్ అబ్బా!
గోదావరి అవతలకే కొంతమంది వెళ్ళిపోయారండి, కొంతమంది బిల్డింగ్లో పైకి ఎక్కి పైన కూకున్నారండి.
హుహు. హ్మ్.
పైన అంటే డా డేరాలు వేసినండి, వర్షం కర్రలు నిలబెట్టుకుని బరకాల్లో కొనుక్కునండి డేరాలు వేసుకుని ఆ పది పదిహేను రోజులు అందులో బిక్కు బిక్కుమంటే కాపరాలు చేశారండి.
ఆ! హ్మ్.
మాకు ఆ బ్రిడ్జి సదుపాయం ఉందనుకోండి, నిజంగా గోదావరి వచ్చినా కూడా మాకు ఇబ్బంది ఉండదు. ఆ నాలుగు రోజులు ఆ బ్రిడ్జి నుంచి మేము బయటకు పోవచ్చే అవకాశాలు ఉంటాయి ఉంటారండి.
బయటికెళ్ళి ఇంకెక్కడ దుక్కున ఉంటారు. ఇబ్బందుండదు. హ్మ్.
ఇది ఇలా ఉందండి పొజిషను. పైగా రైతు బొత్తిగా హీనత్వంగా అయిపోయాడండి.
ఆ!
రైతు రైతుకి ఏం లేదండి అసలు.
అదండి.
ఇవాళ కొబ్బరి తోటలు ఉన్నాయండి సారు,
ఆ!
పదివేలు ఇవాళ చిత్రు తీసుకున్నాం పదిహేను ఎకరాలు ఒక్కొక్క రైతు దగ్గర.
హ్మ్. హ్మ్.
రేటు కూడా పెద్ద రేటు కాదండి. ముందు నాలుగు సంవత్సరాల కింద యాభై వేలు తీసుకున్నామండి ఎకరం లీజు కొబ్బరి తోట అండి.
ఆ!
ఇప్పుడు ఎకరం లీజు ముప్పై వేలు తీసుకున్నామండి.
హుహు.
ఎకరం కొబ్బరి తోట ముప్పై వేలు లీజుకి లీజుకి తీసుకుంటే కానీ ఇరవై వేలు పదివేలు వస్తుందండి.
హుహు.
ఎందుకంటారా పది ఎకరాలు నేనే లీజుకి తీసుకున్నాను, ఏడు ఎకరాలు. ఈ లీజుకి ఏడు ఎకరాలు తీసుకుని దింపి తీస్తే ఏడు మూడు ఇరవై ఒక్క వంద పడ్డదండి కొబ్బరికాయ.
హ్మ్. ఆయ్.
ఎకరానికి మూడు వందలు పడ్డదండి కొబ్బరికాయ.
హుహు. తగ్గిపోయింది.
ఎకరానికి మూడు వందలు అండి, అంటే రెండు వేలు పడుతుందండి కొబ్బరికాయ.
హ్మ్.
ఎకరానికి రెండు వేలు పడాలండి కొబ్బరికాయ.
అబ్బా! చాలా తగ్గిపోయింది.
రెండు వేలు పాతిక వందలు కూడా పడాలండి ఈ నెలలో.
హుహు.
ఇది ఈ వేసవకాలం నాలుగు దింపులు ఫుల్గా ఎకరానికి రెండు వేలు పాతిక వందలు పడుతుందండి కొబ్బరికాయ వేసవకాలం.
హ్మ్.
ఇక్కడ సంవత్సరం నుంచి అండి ఇప్పుడు మొన్న నెల నేను తీసి ఇంకా మూడు రోజులు నాలుగు రోజులు అయిందండి దింపు తీసి. ఏడు ఎకరాలు కౌలు తీసుకున్నాను నేను.
హుహు.
ఏడు ఎకరాలు దింపు తెత్తి ఏడు మూడు ఇరవై ఒక్క వంద అంటదండి కొబ్బరికాయ.
హ్మ్. అబ్బా! చాలా తగ్గిపోయింది.
ఏమండి సారు, దింపుడికి నూరు రూపాయన్నర ఇవ్వాలండి కాయకి, కూలోడికి ఏడు వందల రూపాయలు కూలండి.
హ్మ్. కాయకి. హ్మ్.
ఈ కాయలు వాళ్ళిద్దరిని పట్టుకోమన్నాను నేను.
<chuckles>
ఈ కాయలు తీసి మటుకు పట్టుకోండి మీరు, నా దగ్గర డబ్బులే అన్నానండి.
హ్మ్. హ్మ్.
అలాంటి పరిస్థితి ఏర్పడ్డదండి రైతుకి, కొబ్బరికాయ రైతుకి అలాగా ఏర్పడ్డదండి.
అవును.
ఎల్ల ఎంతోమంది రైతులు ఇలాగ నాయంటోళ్ళు ఎవరో బోడు మంది ఉంటారండి, కౌలుకి ఇచ్చుకుంటారు, ఎవరో జమీందారులు ఉంటారు, కౌలుకి ఇచ్చుకున్నామండి. ఇలాగ అయిపోతున్నామండి తినటానికి కూడా.
హ్మ్.
అసలు ఇవాళ రైతు బతికి ఏంటండి, కూలోడు బతికి విధానం రైతు దగ్గర లేదండి ఇవాళ.
హ్మ్.
ఇప్పుడు సాయంకాలం పనిలోకి వెళ్ళిపోతే ఏడు వందల రూపాయలు తెచ్చుకున్నాను సాయంకాలం అతను అతను పర్లేదు. మాకు మా రైతుకి చాలా ఇబ్బంది అయిపోయిందండి.
హ్మ్.
అంత ఇబ్బంది ఎప్పుడు చూడలేదండి. ఎన్ని నాకు ఇప్పుడు నాకు ఇంచుమించు అరవై ఐదు సంవత్సరాలు ఊహించిందండి నాకు.
అబ్బా!
ఎప్పుడు కూడా నేను అరవై ఐదు సంవత్సరాల్లో కూడా ఎప్పుడు ఈ ఇలా చూడలేదండి. రెండు సంవత్సరాల నుంచి రైతుపాటి పోట్లు ఇంతంత కదండి.
హ్మ్.
అయితే పైగా కొబ్బరికాయ రైతుకు మాత్రం చాలా డేంజర్ అయిందండి.
హుహు.
బతకాలా ఏంటి మన పరిస్థితి, పనులకి వెళ్ళలేమండి.
హ్మ్.
మధ్య తరగతులు పనులకి ఎలాగెళ్తాం, పనులకి వెళ్ళలేమండి.
హ్మ్.
పనులోకి వెళ్ళిన పరిస్థితి మాది.
హ్మ్.
ఇక్కడ వ్యవసాయం చూస్తే వ్యవసాయం లేదు. ఇరవై ఎకరాలు పదిహేను ఎకరాలు చేసి రైతులు ఇవాళ పనులకు వెళ్ళమంటే ఎలాగ వెళ్ళగలం, వెళ్ళలేము కదా, వెళ్ళలేని పరిస్థితి అండి.
హుహు. అవునండి. ఎళ్ళలేరు. హ్మ్.
పైకి ఇవాళ కొబ్బరికాయ సుత్తులు అయిందండి.
హ్మ్.
రైతు మా పరిస్థితి ఎలా ఉందండి, తింటాలా తినక్కర్లొద్దా, బతకాలా బతకలు, ఆ పరిస్థితిలో ఉందండి. ఇప్పుడు పది మందిని ఇరవై మందిని పెంచి రైతులు మేము మేము అలాంటిది ఇవాళ మాకే తినడానికి కూలేదండి. ఇవాళ ఆ పరిస్థితి ఏర్పడ్డదండి కొబ్బరికాయ తోట రైతులకి ఆ ఏరియా అండి.
హ్మ్. అవునండి.
అయితే మా ఏరియా అంతా కొబ్బరి అండి. konaseema పేరు కో konaseema ఎలాగైందండి, మా ఏరియా అంతా కూడా కొబ్బరి అండి.
ఇదంతా కూడాను.
మా మండలం, మా ఆసన మండలం మొత్తం ఏరియాలో కొబ్బరి ఎక్కువ ఉందండి మాకు కూడా.
హ్మ్. ఓకే.
మాది Ayodhya Lanka అంటే Ayodhya Lanka పంచాయతీ అని అనుకోండి, ఒక్క ఒక్క ఊడిసిన లేదండి అసలు, మనకు పొలాలు ఉండవు, అంతా కొబ్బరి తోటలండి మొత్తం.
ఊడుపు చేలు కొబ్బరి తోట. అవును.
మా పంచాయతీ అంతా కూడా కొబ్బరి తోట అండి, అసలు పళ్ళం అంటే ఉండదు.
ఆయ్. హుహు.
ఇవాళ ప్రతి రైతుకి కూడా తినటానికి కూడు పత్తి లేని పత్తి ఏర్పడ్డదండి, ఆ రకంగా ఉందండి.
ఆయ్.
అందుకే ఇప్పుడైనా గవర్నమెంట్ వాళ్ళు దీన్ని ఏమైనా ఆలోచించి సహకరించి ఆ రైతుని ఏమైనా ఆదుకుంటే నిలబట్టడానికి మాకు అవకాశం ఉంటుందండి.
చేసి. బ్రిడ్జ్ వస్తే ఓకే అండి.
లేకపోతే అందరిలాగా మేము కూడా పారాకం వేసి వెళ్ళిపోవడం, లేకపోతే ఏంటంటే డబ్బాలు తీసుకోవడం తప్పండి.
హ్మ్.
రెండో మార్గం మా రైతుకి లేదు.
ఓకే అండి. హ్మ్.
కరెక్ట్గా అయ్యండి మాకు ఆ బ్రిడ్జి అండి.
హ్మ్. ఓకే అండి.
మహానుభావులు ఇప్పుడు ఎవరు వచ్చినా మాకు ఆ బ్రిడ్జి మాకు ఆ బ్రిడ్జి పడితే మేము ఎంతో ఆనందిస్తామండి.
హ్మ్.
పిల్ల జల్ల అప్పుడు పదివేల పదివేల మంది ఓటు, చిన్నపిల్లలతో లెక్క మా ఊరు పదివేలు ఉంటుంది ఇంచుమించు.
ఆ! ఆ!
అందరం మెచ్చుకున్నాం కదా, మరి అందరం కూడా సంతోషపడతాం.
అవునండి. బ్రిడ్జ్ పడితే చాలా మంది కూడా గ్రామం వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను అంటున్నారు కూడాను.
ఆ బ్రిడ్జి వల్ల గ్రామం వదిలిపెట్టి వెళ్ళిపోయామండి. నేను చెప్తున్నాండి, మేము కాపులు ఏమండి, ఎనిమిది వందల ఓటర్స్ ఉందండి మా పంచాయతీలో.
హ్మ్. ఆయ్. ఆయ్. ఆయ్.
మాది మాది ఎనిమిది వందల ఓటర్స్ అండి మా కాపులు ప్రత్యేకంగా.
ఆహా! ఆ! హ్మ్.
ఈ ఎనిమిది వందల మంది ఒక్కడ ఒక్క ఎంత అండి, యాభై ఓటింగ్ ఉందండి ఇక్కడ
హ్మ్.
కాపులు. ఒక్క యాభై ఉందండి, కనవ ఏడు వందల యాభై బయట పోయిందండి.
ఆహా! బయటికెళ్ళిపోయారండి?
వెళ్ళిపోయి ఉండి అవతలకి. ఇప్పుడు మీరు ఈ రేవు దాటి వెళ్తే మీకు గోదావరి అవతలకి వెళ్ళేటప్పుడు మా లంకే రాయలంక అంటే అదండి.
హ్మ్. ఆహా! రాయలంక.
రేవు దాటితే రాయలంక అవతల.
ఆహా!
ఇక్కడ వరకు అండి నాగలంక ఏటుకొట్టు వరకు, ఈ గోదావరి ఒడ్డు పక్క నుంచి అండి ఏటుకొట్టు వరకు మా లంకే.
హ్మ్. ఆహా! ఓకే.
అక్కడ కట్టేవండి ఒక వంద బిల్డింగులు మా ఊళ్ళు అక్కడికి వెళ్ళి కట్టేశారు.
ఆహా!
ఆ లంకలు కూడా ఉండి ఎవరి తలలో వాళ్ళు కొట్టుకోండి, ఎవరి తలలో వాళ్ళు కొట్టుకున్నారు.
ఇక్కడ ఉండలేక
పైగా వరుసగా కూడా ఉండవు.
హుహు. ఆ!
అయ్యేమో గవర్నమెంట్ ఇచ్చిన భూములు గవర్నమెంట్ ఇచ్చిన స్థలాలు కదా కదండి. మరి ఎవరి భూములు వాళ్ళే కొట్టుకున్నారండి.
ఆయ్.
ఇల్లులు ఒక వరుసగా కూడా ఉండండి ఇల్లులు, అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉందండి.
అదే. హుహు.
గోదావరి వస్తుంది అనుకోండి బిక్కు బిక్కుమని ఉండాలి. అదే పది మంది ఒకే ఇది ఉన్నారనుకోండి, కొంత ఆ పక్కడు ఈ పక్కడు జత అన్నది ఉంటుందండి.
అవునండి. అవును.
ఇది అలా ఏం లేదండి, అక్కడ ఒక ఇల్లు అక్కడ ఒక ఇల్లు అక్కడ ఒక ఇల్లు ఉంటాం, మొత్తం మునిగిపోతుంది కదండి.
హ్మ్.
గోదావరి వచ్చినప్పుడు బిక్కు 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 బిక్కుమంటూ ఉండాలి ఎవరు మట్టుకాళ్ళు అదండి.
అంటుండాలండి. అవును. అవునండి. అవును.
అంత ఏంటంటే ప్రభుత్వం వారు ఎవరు వచ్చినా మాకు ఆ బ్రిడ్జి మాకు వేసేస్తే మేము కొనంత ఆనందం పడతామండి.
బ్రిడ్జ్ చేస్తే అటు ఇటు వెళ్తానికి అయ్యి కొంచెం చాలామంది ప్రాణాలు నిలబెట్టుకోవడానికి గర్భిణీ స్త్రీలు అయ్యి.
మాకు వెళ్ళటానికి ఇబ్బంది ఉండదండి. ఒకటండి, మాకు రోడ్లు సౌకర్యం లేదండి. రోడ్లు మాత్రం ఇంకొక రెండు కోట్ల రూపాయలు అయితే మా పంచాయతీ రోడ్లు మొత్తం క్లియర్ అయిపోతాయండి.
ఓకే అండి.
ఒక రెండు కోట్లు రెండు కోట్ల రూపాయలు అయితే పంచాయతీ ఇంకా మాకు అసలు నిధులు ఇవ్వక్కర్లేదండి.
ఆయ్.
అసలు రోడ్లు మొత్తం అయిపోతాయి.
హ్మ్.
రోడ్లు అయిపోతే ఇంక మనకు పని ఏముందండి? రోడ్లు అయిపోతే పని లేదు కదండి.
అవునండి. అవును.
రోడ్లు అయిపోతే మాకు ముఖ్యం రోడ్లే కావాలండి.
హ్మ్.
ఆ బ్రిడ్జి తర్వాత కూడన్నది ఇంక ఎలా తప్పదండి.
ఓకే అండి.
ఏదో ఆడుకునో గిడుకునో బతికేస్తాం మానం.
చేయొచ్చు. ఆయ్.
మనకు సౌకర్యం లేకపోతే మనం ఏం చేస్తామండి?
అవునండి. అవును.
మాకు ఆ బ్రిడ్జి ఒకటి, మాకు ఈ రోడ్లు, బ్రిడ్జి రోడ్లు ఈ రెండు మాకు చేస్తే గవర్నమెంట్ ఏ ప్రభుత్వం అంటే రానివ్వండి, మాకు ఖచ్చితంగా ఈ నేను అనుకున్న మేము కోరుకున్న ప్రకారంగా రోడ్లు బ్రిడ్జి అయిందనుకోండి మాకు ఏ అభ్యంతరం లేదు.
అవుతుందండి. ఓకే. ఆయ్. ఆయ్.
ఇంకా అంతకంటే మాకు కావాల్సింది ఏమి ఉండదండి.
ఓకే.
మాకు ఎక్కువగా అదే
ఆ! అన్నీ అవుతాయిలేండి. అవ్వాలని మేము ఆశిస్తున్నాను. ఓకే అండి. Thank you.
Thank you అండి.
ఇలా చూస్తున్నారు కదండి, ఇక్కడ పెంకుటిల్లు ఇలాగ బిల్డింగ్లు అన్నీ చాలా ఉన్నాయండి. కాదంటే మనుషులు అయితే లేరు ఇక్కడ, ఖాళీ చేసి వలస వెళ్ళిపోయినట్టున్నారు. చూస్తున్నారు కదండి, అక్కడక్కడ ఒక ఇంట్లో మాత్రం ఉన్నారు అన్నమాట జనాలు. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా రెండు బిల్డింగ్లు, ఇవి కూడా శిథిలావస్థితిలో ఉన్నాయి.
ఇక్కడ వచ్చేసి Ayodhya Lanka అంగన్వాడీ అండి ఇది. ఇదేం స్కూలు, బోడీ స్కూల్ అండి ఇది.
రాయలంక వెళ్ళిపోయారు చాలామంది ఉన్నారు కొంతమంది.
రాయలంక వెళ్ళిపోయారు, ఇక్కడ లేరా? ఆహా.
ఈ పెడంతా వెళ్ళిపోయారు.
ఆహా. చాలా ఇల్లులు ఖాళీగా ఉన్నాయి ఇక్కడ, ఖాళీ చేసారే.
అది ఆ పెంకిళ్ళు నలుగురు, ఆ పెంకింట్లో నలుగురు ఉండేవారు, వెళ్ళిపోయారు.
ఆహా. ఆ. ఉహు. ఇంక ఇలా ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారా? ఎందుకండి అలాగా?
వెళ్ళిపోతుంటే అక్కడ బాగుంటుందని వెళ్ళిపోతున్నారు.
ఉహు. ఏంటి మన లంక గ్రామంలోనే కొంచెం ప్రకృతి అయ్యి బాగుంటుంది కదా, చల్ల అంటే.
ఆ పొలాలన్నీ ఇక్కడే ఉన్నాయలే, ఈ కాయలు దింపి తీసుకొని వస్తారు.
ఆ. ఆహా. అంటే ఇక్కడ వాతావరణం అయ్యి బాగుంటుంది కదా, మనకి వాతావరణమే మంచిది కదా.
ఏ ఊరు మీది?
మా చింతలపల్లి అండి, రాజుల దగ్గర.
బాగానే ఉంది. మాకు రాజుగారు ఎమ్మెల్యే
ఆహా.
రంగనాథరాజు గారు.
ఆహా. వరద వస్తే తిరగడానికి ఉండదు,
మాకు లోతు వస్తుందో వస్తారు, తిరుగుతారు,
తిరుగుతారు ఇంకా అలాగే తిరుగుతారే.
లేకపోతే ఎవరి ఇంట్లో వాళ్ళు కూకుంటారు.
ఉహు.
ఇగో బడి బిల్డింగ్లు బాగా మునిగిపోతే ఇక్కడికి వచ్చేస్తారు.
ఆహా. ఇదేంటండి స్కూల్ అండి ఇది?
బడి బిల్డింగు ఇది స్కూలే.
ఆహా.
రాజుగారు వచ్చి అది కట్టాడు, ఒక కాపులు అతను వచ్చి ఇది కట్టాడు.
ఉహు. ఉహు.
అందులో ఎవరో అందులో ముగ్గురు ఇందులో ముగ్గురు ఉంటున్నారు.
ఉహు. అంటే ఇది మొలకొండ పిల్లర్ల మీద లేపి అప్పుడు కట్టారే. ఇలా చూస్తున్నారు కదండి, ముందు ఇలా పిల్లర్స్ లేపి పిల్లర్ల మీద కట్టారనమాట ఇది స్కూల్ అనేది. ఆ, తుఫాన్ భవనం ఏం లేదంటండి ఇక్కడ, తుఫాన్ భవనం అండి
తుఫాన్ మరిమూల ఉంది.
మరి మళ్ళీ అక్కడండి ఆ మూలక.
మరిమూల చూసారు, మరిమూల రేవు దాటారా?
దాటమండి.
ఆ రేవు కాడ ఉంది.
ఆహా, అక్కడికి వెళ్ళాలండి.
పల్లిపాలు,
ఉమ్.
ఎస్సీల పాలు, బీసీల పాలు, అవి మూడు నాలుగు పాలాలు ఉన్నాయి అక్కడ.
ఉహు. ఉమ్. ఉహు. పెద్దదండి గ్రామం.
మొత్తం మొత్తం పుస్తకం కూడా ఇందులోదే.
ఉహు.
పన్నెండు నెంబర్లు పంచాయతీ.
ఉహు. అదండి.
కళ్యాణ్ రెడ్డి వచ్చాడు ప్రెసిడెంట్.
ఉహు. మీ పేరేంటండి?
నా పేరు పుత్తరయ్య గారు, కంచు స్తంభం.
ఉహు.
రామాలయం కాడికి వెళ్ళాను, మెల్లిగా నడుచుకుంటాను నడుచుకుంటాను.
ఉమ్.
ఇందాకేమో డాక్టర్ గారు ఎక్కించి వెళ్ళాడు, మళ్ళీ ఎవడ తాగలేదు, నడుచుకుంటూ వచ్చేసి గుడికాడ కూకున్నాను.
ఉమ్. నడుచుకుంటూ వచ్చారు. కళ్యాణం అండి ఈరోజు.
నుమ్మిడి చంద్ర వాళ్ళు వాళ్ళు వచ్చారు, గూగుల ముళ్ళు కొబ్బరికాయలు కొట్టడానికి.
ఉమ్. ఉహు. గ్రామదేవత వీడికి పూజలు అయ్యి అంటే
ఆ కుంకుమ పూజలు అవి చేస్తారు సంవత్సరానికి ఒకసారి.
ఉహు. ఇది చేస్తారా మామూలు?
అన్నతం తరపున అన్నతం తరపున
ఆ, అది కాకుండా ఇది జాతరలు అయ్యాను.
జాతరలు చేస్తారు. జాతర లేక మూడు చేస్తారు. రాయలంక కూడా కాపులు, మా కాపులు ప్రత్యేకంగా ఓ యాభై ఇళ్ళు వెళ్ళిపోయినాయి. వాళ్ళ ప్రత్యేకంగా జాతర చేస్తారు. గోగులమ్మ తల్లి
గూగుల్ తల్లి.
ఎలాంటి తలుపు తీసుకుని లోపలికి
వెళ్తానండి, వెళ్తాను. ఇటు చూస్తున్నారు కదండి, ఇదంతా కూడానే ఇక్కడ స్కూల్ ఇక్కడ ఉంది. అలాగే ఇక్కడ ఇది రైతు భరోసా కేంద్రం. ఆ, ఇక్కడ వచ్చేసి అంగన్వాడి కూడా ఉందండి.
అది పంచాయతీ.
ఇలాగ ఇవన్నీ కూడా. ఇదేమో పంచాయతీ ఆఫీసు. ఇక్కడ హోగిలమ్మ తల్లి అంటండి, ఇక్కడ జాతరలు కూడా చేస్తారంట. ఓకేనండి, ఇంకా ఎదరికి వెళ్తూ చూద్దామండి మనం. ఇంకా ఎదరికెళ్ళి గ్రామం కూడా చూద్దామండి. అలా ఒక సైడ్ అంతా కూడా చాలా మట్టుకి గ్రామం అయితే ఉన్నదండి. ఇల్లులు కూడా బాగా అక్కడక్కడ ఉన్నాయన్నమాట. గ్రామం వచ్చేసి చాలా పెద్దది కానీ ఇల్లులు అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఇలాగ ఇటు సైడ్ చూస్తున్నారు కదా, టాటా ఏ దున్నుతున్నారు కదా, ఇటంతా కూడా పంట పొలాలు అనమాట. ఇక్కడ వ్యవసాయం ఏమి ఉండదు కానీ అంటే కాయగూరలు, టమాటాలు ఇవన్నీ కూడా పండిస్తారంటండి ఇటు సైడు ఎక్కువగాని. బెండ ఇటు సైడు, స్వీట్ కార్న్ ఇవి కూడా ఎక్కువగా పండుతాయంటండి ఇటు సైడు. బాగుంది విలేజ్ అయితేని. నేచర్ చూసారు కదా, చల్లగా గాలి వేస్తుంది వేసవికాలం. నేను ఎలా ఎండలో మండిపోతాయేమో అనుకున్నాను కదంటే నేను జర్నీ చేసి ఇదంతా కూడా బాగా కొంచెం ఎండగా అనిపించిన ఇక్కడ మాత్రం కొంచెం చల్లగా ఉందండి. శీతాకాలం అండి,
జనవరి జనవరి ఫిబ్రవరి
ఆ టైంలో పండుతాయండి మొక్కజొన్న పొత్త. మాట్లాడండి పర్లేదు, మాట్లాడండి అన్న.
కాదండి. ఇప్పుడు అప్పుడు వస్తే మీకు ప్రశాంతంగా వాతావరణం బాగుంటుంది ఇక్కడ.
శీతాకాలంలోనా? జనవరిలో బాగుంటుందా?
బాగుంటుంది అంతా మొక్కజొన్న.
ఆహా, ఇప్పుడు ఏం పండిస్తున్నారు మరి?
ఇప్పుడు పాలు పెట్టుకుంటాం.
పాదులా, బెండ పాదులా?
బెండ బెండ బీర అదిగో మినుము పోయింది మొత్తం అంతా.
ఆహా, మినుమండి. శీతాకాలం అయితే మొక్కజొన్న పొత్తు బాగుంటుందండి ఇక్కడ.
మొత్తం
ఆహా, ఆ టైంలో రావాలండి అయితే. జనవరి టైంలోనా?
జనవరి ఫిబ్రవరిలో వస్తే మీకు ఫుల్గా ఉండొచ్చు.
జనవరి ఫిబ్రవరి. ఆహా, ఎలా ఉంటుందండి మీ గ్రామం? మీ గ్రామం ఎలా ఉంటుంది అంటే ఉంటానికి అయ్యింది
బాగానే ఉంటుందా
బాగుంటుందా?
మా గ్రామంలో? అసలు వాతావరణం అది సూపర్గా ఉంటుంది ఇక్కడ. మాకేమి అసలు
ఓ
మాకైతే ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతమైన గాలి అన్నీ బాగుంటాయి ఇక్కడ.
బాగుంటాయండి.
కాదంటే సెంటర్కి వెళ్ళాలి, ఏమని తెచ్చుకుంటా కదా.
ఆహా, అదొకటి ఇబ్బంది, మిగతాదంతా చాలా బాగుంటుంది.
పడవ పడ బండి దాటాలి.
పండు దాటాలి. చుట్టూ గోదావరి అండి, చుట్టూ గోదావరి.
ఇటు గోదావరి, ఇది రేవు, అది రేవు.
ఆహా,
ఎవరు వచ్చినా మాకు మంచి చేసి కూడా అవ్వలేదు. బ్రిడ్జిలు గిర్జిలు వేసి ఏం లేదు.
బ్రిడ్జ్ వేయట్లేదు. బ్రిడ్జ్ పడితే మీకు చాలా మటుకి ఇంకా ఏ కూడా ఉండదు. కానీ ఈ వాతావరణం ఎక్కడ దొరకదులేండి మనకి. పిచ్చుకలు నిజంగానే పిచ్చుకలు, కొంగలు. ఓకే అండి, thank you.